ప్రియమైన ఆయుర్వేద పాఠకులకు, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. నా ఆయుర్వేద మొక్కల అన్వేషణ ఔషధ గుణాలు కలిగిన మొక్కలో మరి ఒకటి, దీనిని తెలుగులో గడ్డి చామంతి అని, సంస్కృతంలో శల్యకరణి అని పిలిచెదరు. దీని యొక్క శాస్త్రీయ నామం ట్రైడాక్స్ ప్రొకంబెన్సీ. మరొక పేరు కూడా ఉంది, బల్లాకు అని దీనిని పిలుస్తారు. దీని నివాసం పాత గోడలలో, పొలాల గట్లపైన, పెరటనందు, ఇంటి ముందు ఎటువైపు చూసినా మనకు కనిపిస్తూ ఉంటుంది. దీని ఉపయోగాలు చూసుకుంటే, దెబ్బలు తగిలిన ప్రదేశంలో ఈ ఆకులను నలిపి ఆ దెబ్బపై కట్టినచో రక్తస్రావం అనేది ఆగి పుండు మానుతుంది. దీన్ని పాఠశాలలో పలకలపై రాతను తుడవడానికి వాడుతారు. అందుకే దీన్ని పలకగడ్డి అని కూడా పిలుస్తారు. ఈ మొక్కల పువ్వులతో మన ముందు జనరేషన్కి ఆడుకునేవారు. గడ్డి చామంతి అనేక రకాల చర్మ వ్యాధులకు ఈ ఆకు రసంను ఉపయోగిస్తూ ఉంటారు. కొన్ని పల్లెటూరుల్లో రైతులు గడ్డి చామంతిని పశువుల గాయాలకు, పుండ్లకు వైద్యము చేయడానికి ఉపయోగిస్తూ ఉంటారు. ఇప్పటికీ మన దేశంలో అనేక గ్రామాల్లో దీనిని దిమ్మల, తామర, గజ్జి, బొబ్బల వంటి సమస్యలకు దీనిని దివ్య ఔషధంగా వాడుతుంటారు. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేస్తారని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.